హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? సమ్మర్ వచ్చింది కాబట్టి ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు. పిల్లలు ఉన్నారనుకోండి, ఏదో ఒక పని ఉంటే ఉంటుంది. అలాగే ఈవినింగ్ కాగానే స్నాక్స్ చేయమని, అది ఇది చేయమని ఉంటారు. మా చిన్నప్పుడు అయితే సమ్మర్ వచ్చిందనుకోండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళేవాళ్ళం. చిన్ననాటి స్నేహితులతో హాయి సరదాగా ఆడుకుంటూ బాల్యమంతా ఎంతో మధురమైన జ్ఞాపకాలు ఉండేవి. కానీ ఇప్పటి పిల్లలకు ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకుంటున్నారు. కనీసం అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళల్లో కూడా పంపించరు కొంతమంది పేరెంట్స్. ఎందుకు అంటే అక్కడ వసతులు ఉండవు, ఎండలు ఉంటాయి అని ఎంతసేపు వాళ్ళ నాలుగు గోడల మధ్య మొబైల్స్ ఇస్తూ వీడియో గేమ్స్కి అలవాటు పడుతూ ఉంటారు. బట్ ఇలాంటి హాలిడేస్ వచ్చినప్పుడైనా అట్లా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, చుట్టాలింటికి పంపిస్తూ బయట ప్రపంచం పరిచయం చేస్తూ ఉంటే వాళ్ళు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని, బాల్యంలోని కొన్ని మధురమైన క్షణాలను ఆస్వాదిస్తూ వాళ్ళకంటూ కొన్ని మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. ఎందుకు అంటే బాల్యం తిరిగి రానిది. మనం ఇప్పుడు పెద్దయ్యాక ఏమి ఆడదామనుకున్నా ఆడలేమండి. చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అందుకే వాళ్ళ బాల్యాన్ని ఎంతో మధురమైన అనుభూతులతో నింపాలి. కనీసం ఈ సమ్మరమైన సాయంత్రం పూట అలా బయట ఆడుకోవడం కానీ, పార్కులకు తీసుకు అలాగే సమ్మర్లో పిల్లలకు ఎంతసేపు వీడియో గేమ్స్ అవి కాకుండా వాళ్ళకి ఏ గేమ్స్ అయితే ఇంట్రెస్ట్ ఉంటాయో, వాళ్ళకి స్విమ్మింగ్ కానీ ఏదైనా డ్రాయింగ్ అలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దానిని ఈ సమ్మర్ టైంలో షార్ట్ టర్మ్ కోర్స్ లాగా నేర్పిస్తే వాళ్ళ నెక్స్ట్ స్టడీస్కి ఎంతో యూజ్ ఉంటుంది. మా సైడ్ అయితే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయండి. మీకల్లి ఎలా ఉన్నాయి? అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎండాకాలం కదా, ఏదైనా వర్క్ ఉంటే ఉదయం కానీ ఈవినింగ్ కానీ బయటికి వెళ్ళండి. అందుకే ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు కూడా మీ పిల్లలతో కాసేపు మంచిగా ఆటలు ఆడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండండి. పిల్లలకి ఇష్టమైనవి చేస్తూ వాళ్ళతో సరదాగా గడిపే సమయం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే స్కూల్స్, హాస్టల్స్ ఓపెన్ అయ్యాయి అనుకోండి, వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎప్పుడో సండే వస్తే కానీ వాళ్ళతో తీరిగ్గా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళతో ప్రేమగా ఉండే సమయం కూడా మనకు దొరకదు. ఈ ఉన్న సెలవుల్ని మనం బాగా వాడుకుంటూ వాళ్ళతో కలిసి ఉండాలి. ఈ సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి అయితే మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళు పిన్ని చికెన్ పులావ్ చెయ్యి హోటల్ స్టైల్ అంటే బయట నుంచి తెప్పించడం ఎందుకులే అనేసి ఈ సండే మేము ఇంట్లోనే చికెన్ పులావ్ చేసుకున్నాం. సండే కాబట్టి మా పిల్లలందరూ ఉన్నారండి. సండే స్పెషల్ ఎంతసేపు చికెన్ కర్రీస్ కాకుండా ఈసారి ఇంట్లోనే హోటల్ స్టైల్ చికెన్ పులావ్ చేద్దామని చేశాము. టేస్ట్ ఎంతో బాగా వచ్చింది. అలాగే ఈ సండే మీరు ఏం చేశారో కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి చికెన్ పులావ్ కాగానే ప్లేట్లో వడ్డించుకొని లెగ్ పీస్ వేసుకొని పక్కన ఆనియన్స్ కట్ చేసి లెమన్ పిండి తింటుంటే అబ్బా ఎంత బాగుందో. అచ్చం హోటల్లో తిన్న టేస్టే వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. Bye friends, bye bye. వెళ్ళే ముందు ఒక లైక్ వేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మీరు నా నుంచి ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. Bye friends, bye bye.